Bigg Boss చూస్తున్నారా?
ఆ! చూస్తాను. అప్పుడప్పుడు చూస్తుంటా. ఖాళీ అయినప్పుడల్లా.
ఓకే, ఎలా అనిపిస్తుంది?
బానే ఉంది.
ఓకే, అంటే బిగ్ బాస్ ఎయిట్ వరకు సీజన్స్ బాగా నచ్చాయా లేదంటే నైన్ వరకు బాగా నచ్చింది?
అది నైన్ వరకు.
నైన్ బాగా నచ్చింది.
హ్మ్.
ఎందుకంటారు అట్లా? కామన్ పీపుల్ వచ్చినందుక లేదంటే ఎట్లా?
కామన్ పీపుల్ వచ్చినందుకు.
ఓకే, ముందు ఎలివేషన్ ఇచ్చారు కదా, డబల్ హౌస్ డబల్ గేమ్ అట్లుంటుంది కదా, సో ఆ ఎలివేషన్ ఇచ్చినంత ఇక్కడ జరుగుతుందా బిగ్ బాస్ నైన్ ఇప్పుడు?
జరుగుతుంది. ఇంట్రెస్టింగ్‌గానే ఉంది.
ఇంట్రెస్టింగ్గానే ఉంది.
మేడం, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
పేరు పేరు
తనుజానా, ఇమానియలా, సుమన్ శెట్టి?
ఆ! హిమాలయ.
ఇమానియల్.
ఇమాన్యుయల్. ఎవరు గేమ్ మంచిగా ఆడుతున్నారు?
ఆమె ఆడుతుంది.
తనుజానా?
Tanuja ఆడుతుందా మంచిగా?
Tanuja బాగా ఆడుతుంది.
ఓకే, మరి ఈ వీక్లో డబల్ ఎలిమినేషన్ అన్నారు, ఎవరెవరు వెళ్తున్నారు అనుకుంటున్నారు?
ఆ! ఐడియా లేదు.
ఐడియా లేదు.
ఓకే అమ్మ, గుండు అంకుల్ గురించి ఏం చెప్తారు మీరు?
ఓకే
అతని గేమ్ ఎలా అనిపించింది చూసినప్పుడు?
గుండొగ్గలు వచ్చిండ్రా బయటికి.
అందుకనే అడుగుతున్నా.
అది చక్కగా అడగండి అబ్బా.
ఓకే.
గుండు అంకులా? బానే ఆడతాడు.
ఓకే, tanuja గురించి ఏం చెప్తారు?
ఏం చెప్పలేను నేను.
ఏం చెప్పారు?